మీ పేరు చెప్పి చెప్పండి అన్న.
సార్, నా పేరు రామచంద్రరావు అండి. నేను Andhra Pradesh State Beverages Corporation Employees Welfare Association Salesman Supervisor Union రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నానండి. ప్రజెంట్ ఇప్పుడు అక్టోబర్ ఫస్ట్ నుంచి కూడా నూతన మద్యం విధానం అంటున్నారు. మేము గత ఐదు సంవత్సరాల నుంచి కూడా రెండు వేల పంతొమ్మిదిలో జాయింట్ కలెక్టర్ రిక్రూట్మెంట్ ద్వారా మేము జాయిన్ అవ్వడం జరిగింది సార్. ఇప్పుడు ఏంటంటే నూతన మద్యం గవర్నమెంట్కి వ్యతిరేకత కాదు, పాలసీకి వ్యతిరేకత కాదు సార్. పాలసీ ఏది జరిగినా సరే మా పన్నెండు వేల కుటుంబాలు ప్లస్ వాచ్మెన్స్ ఒక పదిహేను వేల కుటుంబాలు రోడ్డును పడే అవకాశం ఉంది. కనుక గవర్నమెంట్ మా యందు ఆలోచించి పునరాలోచన చేసుకుని మాకు ఏదైనా సరే వేరే అవుట్సోర్సింగ్ డిపార్ట్మెంట్లో కానీ వేరే శాఖల్లో కానీ మాకు అవకాశం అవకాశం కల్పించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అదే ఏడున బంద్ చేద్దామని నిర్ణయించుకున్నాం. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి వరదల ప్రభావాల రీత్యా మేము రాష్ట్ర ఆదాయానికి నష్టం చేకూర్చకూడదన్న ఆలోచనతో మాత్రమే బంద్ను తాత్కాలిక వాయిదా వేయడం జరిగింది. కావున ఈ రోజు మన యొక్క సబ్ కమిటీ మీటింగ్లో కూడా మన మీద చర్చలు జరిగాయన్న విధం తెలిసింది. దయచేసి అందరూ కూడా మా యొక్క సమస్యను కొంచెం శాంతియుతంగా ఆలోచించి మమ్మల్ని అందరినీ కూడా వేరే ప్రైవేట్ శాఖల్లో కానీ అవుట్సోర్సింగ్ డిపార్ట్మెంట్లో కానీ కలపవలసిందిగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను వేడుకోవడం జరుగుతుందండి.
సార్ నిలబడండి.
అంటే మీరు గవర్నమెంట్ షాపులు కొనసాగించాలనుకుంటున్నారా?
ఆహా, అది మాకు అవసరం లేదు సార్.
లేదండి,
గవర్నమెంట్ షాపులు పని చేసినా చేయకపోయినా మాకు అవసరం లేదు సార్.
మమ్మల్ని ఏదో ఒకటి డిపార్ట్మెంట్లో కలిపేసేయండి అని అడుగుతాం.
గవర్నమెంట్ షాప్లో ఉండాలని మేము అడగట్లేదు సార్.
వే- వేరే ఏదైనా సరే
వేరే అవుట్సోర్సింగ్ డిపార్ట్మెంట్ అంటే
గవర్నమెంట్ షాపులు ఉన్నాయనుకోండి, దాంట్లో ఉంటారు కదా మీరు.
ఉంటాం సార్. గవర్నమెంట్ షాపులు ఉంటే ఉంటాం సార్.
ప్రభుత్వం అదే నిర్ణయం తీసుకుంటే కంటిన్యూ చేస్తాం సార్.
ఎందులోనైనా
అంటే వాళ్ళు షాపులు కంటిన్యూ చేస్తే, చేయకపోతే వేరే డిపార్ట్మెంట్లో ఎక్కడైనా వేస్తే కూడా వెళ్ళిపోతాం సార్ షాప్.
అంటే మా ఉపాధి పోకుండా మమ్మల్ని ఏదైనా అవకాశం కల్పించండి.
ఇప్పుడు కాంట్రాక్ట్ బేస్ కలెక్టర్ ఆఫీస్ ఎంఆర్ ఆఫీస్ అట్లా ఉంటాయి కదా సార్.
మా ఉపాధి కోల్పోకుండా మమ్మల్ని ఎందులో కొందరు కలపమన్నా సార్. ఒకవేళ గవర్నమెంట్ ప్రైవేట్ పాలసీ తీసుకువెళ్తే
ఎందులోనైనా సరే మాకు గవర్నమెంట్ ఏ విధమైన చర్య తీసుకున్నా సరే మాకు ఇబ్బంది లేదు సార్.
గవర్నమెంట్ కింద ఉన్న ఏ సెక్టార్లో కలిపినా మాకు ఓకే సార్, కాంట్రాక్ట్ బేస్ కింద.
ఎందుకంటే పాలసీ ఏమైనా కానీ మాకు సంబంధం లేదు.
ఇప్పుడు గవర్నమెంట్ షాప్లో ఉన్నా కూడా ఏజెన్సీ వాళ్ళు ఉన్నారు కదా, ఆ
కాకపోతే అవునండి
అవును సార్.
ఏజెన్సీ వాళ్ళు మాకు అవసరం లేదంటే
అంటే ఇందులో ఇందులో అసలు విషయం ఏంటంటే సార్, గత ప్రభుత్వం ఉన్నటువంటి ఇప్పుడు
సార్. యాక్చువల్లీ.
పెట్టి లోగో పెట్టి.
ఇప్పుడు గత ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి మా ఎండి వాసుదేవరెడ్డి గారు మాకు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎండి వాసుదేవరెడ్డి గారు మమ్మల్ని పీకల వరకు గాత తీసి కప్పెట్టే విధంగా అతని ప్రవర్తన ధోరణి ఉందండి.
ఒక.
అతను యొక్క స్వలాభం కొరకు, రాష్ట్రం యొక్క అధికారుల స్వలాభం కొరకు మాత్రమే మమ్మల్ని ఫస్ట్ టూ మంత్స్ కూడా మాకు ఏజెన్సీ ద్వారా శాలరీ వేయడం జరిగింది సార్. తర్వాత అతని స్వలాభం ఈ గవర్నమెంట్ వల్ల మాకు మేము పర్మనెంట్ అవ్వకూడదు, ఆ ఆదాయాన్ని తప్పుదో పట్టే విధంగా మమ్మల్ని రెడ్డి ఎంటర్ప్రైజెస్ అనే ఏజెన్సీ ఇచ్చేస్తారు. అది టూ ఇయర్స్ కంటిన్యూ అయిన తర్వాత మళ్ళీ థర్డ్ ఏజెన్సీ తీసుకొచ్చేస్తారు. ఇలాగ ఏ ఏజెన్సీ కూడా ఒక నాలుగు సంవత్సరాలు చేస్తే మాకు ఆన్ రోల్ అయ్యే విధంగా మీ ఏజెన్సీతో అయినా పోరాడతాం. కానీ ఒక గవర్నమెంటే ఈ విధంగా జీవోలు మార్చి దొంగ జీవోలు రాత్రి రాత్రి ప్రచురం చేసి మా యొక్క పట్టణం కొట్టే విధంగా మా యొక్క పదిహేను వేల కుటుంబాల్లో కూడా ఈ రోడ్డు రోడ్డు పడడానికి ప్రధానమైన కారణం ఏంటంటే మా మాజీ ఎండి వాసుదేవరెడ్డి గారే దీనికి కారణమని మేము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం సార్.